కథ ప్రపంచంలోని శ్రోతలకు ఈరోజు వినిపించబోయే కథ కలువకొలను సదానంద గారి రచన బంగారు పిడకలు. మంగపతి గారి ఆస్తికి అంతూ పొంతూ లేదు. అన్నీ బంగారు గుడ్లు పెట్టే బాతులే. బెల్లపు మండి, బియ్యపు మర, లారీలు, బస్సులు, ట్రాక్టర్లు, థియేటరు, గొడ్లు, గోడౌన్లు, భూములు, భవనాలు ఇలా సాగిపోయే ఈ జాబితాలోకి బంగారక్క పేరు కూడా వస్తుంది. మంగపతి గారి పాలిటికి బంగారం లాంటి బంగారక్క బంగారపు తీగలా మాత్రం ఉండదు. వంగిపోయిన ఎండు పుడకలా ఉంటుంది. తల ముగ్గుబుట్టలా ఉంటుంది. చర్మమంతా ముడతలు, ఒళ్ళంతా మురికి. ఈ బంగారక్క మంగపతి గారి ఆస్తి. ఆయన బతుకులో బంగారం పండించే డెల్టా. మంగపతి గారి పెళ్ళాము, కోడలు పట్టు పీతాంబరాలు కట్టుకుంటారు. బంగారక్క మాత్రం ఏడాది పొడుగునా ఒకే ఒక చింకి కోక కట్టుకుంటుంది. రవికి తొడుక్కోదు. వాళ్ళంతా సుగంధ తైలాలు వాడుతుంటే బంగారక్క తల మాత్రం జడలు కట్టుకుపోయింది. వాళ్ళంతా పంచభక్ష పరమాన్నాలు తింటారు. బంగారక్కకు పొట్ట నిండా చద్దికూడు, పాసిన కూర పెడతారు. వాళ్ళు పంకాల కింద పట్టుపరుపుల మీద పవళిస్తే బంగారక్క గొడ్ల చావడిలో పడుకుని గుర్రు పెట్టి నిద్రపోతూ ఉంటుంది. వాళ్ళసలు పూచిక పుల్లైనా ముట్టుకోరు. పనులన్నీ నౌకర్లకు చాకర్లకు అప్పచెప్పి రేడియోగ్రామ్ పక్కన కూర్చుంటారు. సినిమా హాల్లో కూర్చుంటారు. గీతోపదేశం చేయవచ్చిన స్వాముల వారి పాదాల చెంత కూర్చుంటారు. బంగారక్క మాత్రం ఎప్పుడూ ఎక్కడా అలా కూర్చోదు. మంగపతి గారి బస్సులాగా, లారీలాగా, ట్రాక్టర్లాగా, బియ్యం మరలాగా కదులుతూనే ఉంటుంది. విచిత్రమేమిటంటే ఈ తేడాలను గురించి బంగారక్క కలలో కూడా ఆలోచించదు. తాను గొడ్డులో బతుకుతున్నానే అనే ధ్యాస ఆమెకు లేదు. ఆ యంత్రానికి ముక్కడం మూలగడం తెలియనే లేదు. ఆ మొరబొమ్మకు బెంగా బెగులు లేనే లేవు. పువ్వుల్ని కుంపట్లో వేస్తే అవి మాడి మసైపోతాయి. బంగారక్క కుంపట్లో వికసించే పువ్వు లాంటిది. ఊరి మధ్యలో మెయిన్ రోడ్డుకి ఇవతల ఎలిమెంటరీ స్కూల్ ఉంది. స్కూలుకు ఎదుట రోడ్డుకు అవతలి వైపున మంగపతి గారి మేడ. మేడ పక్కన గడ్డివాము, గొడ్లపాక ఉన్నాయి. ఆ పాకలో నాలుగు పాడిగేదెలు, రెండు ఆవులు ఉన్నాయి. అవి మంగపతి గారివి. ఆ పాకలోనూ పాక దరిదాపుల్లోనూ బంగారక్కను ఎప్పుడైనా చూడొచ్చు. పశువుల్ని గుంజకు కడుతూనో విప్పుతూనో ఉంటుంది. వాటి పేడ పోగు చేస్తుంది. పిడకల్ని తడుతుంది. ఎండిన పిడకల్ని గోతాల్లో నింపుతుంది. గడ్డి దులిపి గొడ్లకేస్తుంది. పాకలోని చెత్తా చెదారమంతా ఊడుస్తుంది. ఇల్లిల్లు తిరిగి కుడితి నీళ్లు తెస్తుంది. అన్నం వేళకు మంగపతి గారింటి ముందు నిలిచి కలో గంజో మూకుట్లో పోయించుకుని కడుపు నింపుకుంటుంది. పొద్దుపోయాక మట్టి నేలే మెత్తని పరుపుగా, దోమల సంగీతమే జోలపాటగా, పేడకంపే ఊదువత్తుల వాసనగా, చింకిదుప్పటే దోమతెరగా ఆ పాకలోనే పడుకుంటుంది.
నిద్ర ఆమె కళ్ళలో బస చేయడానికి ముందు ఆమెకెలా ఉంటుందో తెలుసా? పోనీ బెల్లం వ్యాపారంలో మంగపతి గారికి లక్ష రూపాయల లాభం వచ్చినప్పుడల్లా అతనికి ఎలా ఉంటుందో తెలుసా? ఈ రెండు ప్రశ్నలకు జవాబొక్కటే. మంగపతి గారి మేడ, ఆ గొడ్లపాక, ఆ పరిసరాలంతా ఒక లంక అనుకుంటే బంగారక్క ఆ లంకలో ఈగనైనా వాలనివ్వని లంకిని. తక్కిన ప్రపంచంతో ఆమెకు సంబంధం లేదు. రోడ్డు మీద గేదెలు నెమరు వేస్తూ కూర్చున్న సమయాల్లో కన్ను మిన్ను కానక పరిగెత్తే లారీలను, బస్సులను శాపనార్థాలు పెడుతూ ఉంటుందామె. బడిపిల్లలెవరైనా పోతూ పోతూ అడ్డంగా ఉన్న ఆ పశువుల్ని తోక మెలిపెడితేనో వీపు మీద చరిస్తేనో, ఓరి మీకు దుమ్ము తగల, నోర్రని గొడ్డేం చేసిందిరా నిన్ను అంటూ తిట్టిపోస్తుంది. పాక దగ్గర గాని మంగపతి గారి మేడ దగ్గర గాని ఏ కుర్ర వెదవలో ఒంటేలు పోసుకుంటూ ఆమె కడ్డబడ్డాడో స్వర్గలోక సౌఖ్యాల్లో తేలిపోతున్న వాడి ముత్తాతలు కూడా పుటుక్కుమంటూ ఊడి నరకంలో పడిపోవాల్సిందే. విశ్వాసానికి మారుపేరు కుక్క అన్నారు. కుక్కల్లో కూడా మేలుజాతులు ఉన్నాయి కదా. పాక దగ్గర కానీ మంగపతి గారి మేడ దగ్గర కానీ ఏ కుర్ర వెదవో ఒంటేలు పోసుకుంటూ ఆమె కంటపడ్డాడో స్వర్గలోక సౌఖ్యాల్లో తేలిపోతున్న వాడి తాత ముత్తాతలు కూడా పుటుక్కుమంటూ ఊడి నరకంలో పడిపోవాల్సిందే. విశ్వాసానికి మారుపేరు కుక్క అన్నారు. కుక్కల్లో కూడా మేలుజాతులున్నాయి కదా. బంగారక్కది మరీ మేలుజాతి. అయితే ఆమె మంగపతి గారి మేడలోకి ఎప్పుడూ వెళ్ళలేదు. మంగపతి గారి పెంపుడు కుక్క మాత్రం ఇల్లంతా కలే తిరుగుతూ ఉంటుంది. బంగారక్క మంగపతి గారి చుట్టం కాదు. అయితే ఆమెకు అయిన వాళ్ళెవరూ లేరా అంటే ఉన్నారు. పూర్వం నుంచి ఆమెను ఎరిగి ఉన్నవాళ్ళు ఓబులేసును గురించి చెడ్డగా చెప్పుకుంటారు. కన్నతల్లిని మరిచిపోయిన కఠినాత్ముడని, ముసల్తనంలో దాన్ని ఇంట్లో పెట్టుకుని ఇంత గంజిపోయలేక వీధిలో వదిలేశాడని అంటూ ఉంటారు. అది నిజం కాదు. బంగారక్క ఇంత గంజి తాగి ఇంట్లో పడి ఉండక వీధుల్లో ఉండడం మాత్రం నిజం. ఈ ఓబులేసు తన పెళ్ళాంతో ముగ్గురు పిల్లలతో ఊరి చివర ఉన్న మాలపల్లిలో ఉంటున్నాడు. అతడి తల్లిదండ్రులు మంగపతి నీడలో పనిచేసుకుంటూ బతుకుతుండేవారు. పదేళ్ల కిందట ఓబులేసు స్కూల్ ఫైనల్ చదువుతూ ఉండగా తండ్రి పోయాడు. తల్లి బంగారక్క మంగపతి కుటుంబానికి చాకిరీ చేస్తూనే కొడుకు చదువు కాస్త పూర్తి చేయించింది. స్కూల్ ఫైనల్ పాస్ అయిన ఓబులేసు టీచర్ ట్రైనింగ్ కూడా పూర్తి చేసి ఆ తరువాత కొంతకాలానికి ఆ ఊళ్ళోనే ఆ స్కూల్లోనే ఉద్యోగం సంపాదించుకున్నాడు. తల్లికి నచ్చచెప్పి మంగపతి గారింట్లో పని మానేయమన్నాడు. మంగపతి కుటుంబంలోని వాళ్ళ దగ్గర ఆమెకు మొహమాటం ఎక్కువ. నీళ్లు నములుతూ ఆమె కొడుకు చెప్పమన్న మాటలు చెప్పగానే కొండంత ఆశ్చర్యంతో బుగ్గలు నొక్కుకుంది మంగపతి భార్య.
ఏందే నువ్వనేది? నిన్ను నీ మొగుణ్ణి సాకి నీ కొడుకుని చెట్టంత వాణ్ణి చేస్తే ఇప్పుడు పనిచేయనంటావా? నీకు కొంచెమైనా విశ్వాసం ఉందా అంటూ దెప్పింది. యుగయుగాలుగా భూదేవిని నెత్తిమీద పెట్టుకున్న మోసిన ఆదిశేషుడు ఇక నేను మోయలేనంటే భూదేవి అవాక్కైపోదు. నా కొడుకు వద్దంటా ఉండాడమ్మా, ఆడికి ఐవోరు పని వచ్చింది కదా అంది బంగారక్క. అంతేలే, అక్కర తీరితే అక్క మొగుడు కుక్క అంటూ నిష్ఠూరమాడింది మంగపతి భార్య. ఉద్యోగం వచ్చిన రెండు నెలలకే ఓబులేసు మేనమామ అతడికి తన కూతుర్నిచ్చి పెళ్లి చేశాడు. కోడలు కాపురానికి రాగానే బంగారక్క గుండెల్లో మొలిచినవన్నీ ముళ్ళ చెట్లే. కోడలు గన్నేరు ఉత్తమరాలు కాదు. అత్తలేని కోడలు ప్రపంచంలో ఉత్తమరాలు. గన్నేరుకు అత్త ఉంది కదా మరి. ఏ కోడలు ఏ మాట మాట్లాడినా ఈ అత్తకు ఆ మాటలు ఎత్తి పొడుపులుగానే ఉండేవి. పిల్లి మీద కుక్క మీద సాకుపెట్టి తనను దెప్పుతున్నట్టుగా అనిపించేది. పొద్దస్తమానము ఎరుగింటి ఎల్లమ్మతోనూ పొరుగింటి పుల్లమ్మతోనూ కోడలు గురించి చాడీలు చెప్పకపోతే ఆమెకు రోజు గడిచేది కాదు. ఇంట్లో జగడాలాడినప్పుడు, అలిగినప్పుడు విశేషంగా మంగపతి భార్య దగ్గరికెళ్ళి సోద చెబుతూ ఉంటుంది. మంగపతి భార్య అగ్నిలో ఆజ్యం పోస్తూ ఉంటుంది. అదేమిటే అట్లాంటి కోడల్ని తెచ్చుకుంటివి? నేను చెబుతున్నా కదా, అది నీకు కూడు కూడా పెట్టదు, ఆఖరికి నీకు చెప్పే గతి అనేది. ఇప్పుడు మాత్రం ఏం కొంప మునిగింది? దాని దగ్గర మాటలు అనిపించుకుని దాని కాళ్లకాడపడి ఉండవలసిన రాత నీకేమొచ్చింది? ఇంతకాలం వాళ్ల కూడైనా తిని బతికావు, మేమేమన్నా చచ్చామనుకుంటివే అంటూ భరోసా ఇచ్చింది. ఒకరోజు అత్తాకోడళ్ల మధ్య మాటామాట పెరిగి కోక మడిచి చంకన పెట్టుకుని మంగపతి ఇంటికొచ్చింది బంగారక్క. తల్లి మూర్ఖత్వంతో ఓబులేసుకు తల బట్ట కట్టిపోయింది. అయినా అతను మేలుకుని బతిమలాడుకున్నాడు. అమ్మా, నీకిదేం కర్మే? గతిలేని దినాల్లో మన రెండు పొట్టల కోసం రెక్కలు ముక్కలు చేసుకుంటువి. ఇప్పుడు నేనేదో నాలుగు రాళ్ళు సంపాదిస్తా ఉండాను కదా, ఈ ముసల్తనంలో నీకెందుకే ఈ వెట్టి చాకరీ? ఆ కోడలు నిన్నేమన్నా అంటే నాతో చెప్పు, దవడ పండ్లు రాలగొడతాను. అంతేగాని ఇట్లాంటి పనులు చేయొద్దే, నీ ఒళ్ళు చెడిపోతుంది, నా పరువు పోతుంది, నడి మధ్య నోళ్లకు లాభం, ఇంటికి రాయే అంటూ గడ్డం పట్టుకున్నాడు. నన్ను ఆ ఇంటికి పిలవద్దు నాయన, దానికి నాకే కుదరదు, నేను జస్తే వచ్చి అంత మన్నేసి పో చాలు అంది బంగారక్క. అంతే, ఆ రోజు నుంచి ఆ గొడ్లపాకే ఆమెకి మకం. ఉద్యోగం కత్తికోతగా తయారైంది ఓబులేసుకు. అతడి కళ్ళ ఎదుటే ఆ పనులన్నీ చేస్తూ ఉంటుంది ఆమె. మంగపతి ఇంట్లోని వాళ్ళంతా ఆమెను ఒసే బంగారు అని పిలుస్తారు. మంగపతి గారి మనవలు మనవరాళ్ళు కూడా అలాగే పిలుస్తూ ఉంటే తన చెవులతో విన్నాడు. సార్, ఆ ముసిలామె మీ అమ్మనా సార్ అంటూ కొందరు బడిపిల్లలు అతన్నే అడిగారు. తల తీసేసినట్టయింది ఓబులేసుకు.
తల్లిని ఇంటికి రమ్మని మాటిమాటికి ప్రార్థించాడు. అతడి ప్రార్థన బూడిదలో పోసిన పన్నీరైంది. ఆమెను వశపరుచుకునే శక్తి మంగపతి ఇంట్లో వాళ్ల తీయని పలకరింపులకు మాత్రమే ఉంటుంది. ఇక విధిలేక రెండు మైళ్ళ దూరంలో ఒక చిన్న పల్లెకు బదిలీ చేయించుకున్నాడు ఓబులేసు. ఉదయం వెళ్ళడం, సాయంకాలం తిరిగి రావడం. తల్లి పనిచేస్తున్న ఆ వీధిలోంచి నడిచి వెళ్లాలన్నా అతనికి సిగ్గే. ఆమె మీద ఆశ వదులుకున్నాడతను. చాకరీ చేస్తున్న తన తల్లి మనస్తత్వం, తన తల్లి చేత చాకరీ చేయించుకుంటున్న వాళ్ళ మనస్తత్వం అతనికి బాగా అర్థమయ్యాయి. ఆ ఘరానా పెద్దలు చాలా తెలివైన వాళ్ళు. మన వేలుతోనే మన కళ్ళు పొడిచే రకాలు. తన తల్లికి అది తెలియదు. ఆమె వట్టి మూర్ఖురాలు. మానసిక దాస్యానికి మరో పేరు స్వామిభక్తి అంటే ఆ స్వామిభక్తి పూజింపరానిది, క్షమింపరానిది. ఓబులేసుకు హృదయకంటకంగా పదేండ్ల నుంచి జరుగుతున్న కథ ఇది. ఈ కథకు ముగింపే లేదా? రోజులు ఆగవు. ముగింపు ఉందన్న ఆశ ఓబులేసు గుండెలో అంకురించే రోజులు దగ్గర పడ్డాయి. రోగము రొచ్చు ఎరుగని బంగారక్కకు జబ్బు చేసింది. మంగపతి ఇంట్లో వాళ్ళు రెండు రోజుల పాటు ఆమెను గురించి పట్టించుకోలేదు. పట్టించుకోవడానికి ఆమె వాళ్ల పెంపుడు కుక్క కాదు, పాలిచ్చే గుడ్డు కాదు. మూడో రోజున పాకలో ముడుచుకున్న బంగారక్క పైకి లేవనే లేదు. ఇక బతకదు అనే నమ్మకం ఏర్పడిన నిమిషంలో క్షణాల మీద ఓబులేసు కబురు వెళ్ళింది. ఓబులేసు వెంటనే వచ్చి ఆమెను ఇంటికి మోసుకుపోయాడు. డాక్టర్ని తీసుకొచ్చాడు. సూదులు వేయించాడు. మందులు కొన్నాడు. వారం రోజుల పాటు ఒళ్ళు తెలియని స్థితిలో ఉన్న అత్తకు ఆ కోడలు చేసిన సేవలన్నీ చూసి మాలపల్లిలోని వాళ్లంతా వేనోళ్ల మెచ్చుకున్నారు. బతికి బయటపడిన బంగారక్కకు కోడలి మీద సముద్రమంత వాత్సల్యం పుట్టుకొచ్చింది. ఒకరోజు ఉదయం కాస్త నీరసం తగ్గి మాట్లాడే ఓపిక రాగానే, ఒసే గన్నేరు అంది. అంత మృదువుగా కొడుకును కూడా ఎప్పుడూ పిలిచి ఉండదు. ఏమత్తా అంది కోడలు. పాపం బిడ్డలు కలిగినోడు, మందులకు మాకులకు ఎన్ని తంటాలు పడినాడో బిడ్డ అంది. అప్పు చేసినాడు. బంగారక్క కొంత మౌనంగా ఉండి, ఒసే గుడ్డ పీలికలో కొంచెం దుడ్లు కట్టి పెట్టినాను, పోయి తెచ్చుకోమని చెప్పు వాడితో అంది. ఎక్కడుంది? పిడకల గోతంలో. పిడకల గోతం ఎక్కడుంది? అక్కడనేనే, ఆ గుడ్ల సావిట్లో. ఎంతుందత్తా? నూరు రూపాయల కంటే తక్కువగానే ఉంది. అప్పుడు ఓబులేసు ఇంట్లో లేడు, బడికి వెళ్ళాడు. గన్నేరు వెంటనే వెళ్ళింది మంగపతి గారింటికి. ఆ ఇంటి ముందు ఎవరో ఆఫీసర్లు పోలీసులు ఉన్నారు. బయటి వసారాలోనే కనిపించారు మంగపతి గారు. గన్నేరును చూసి ఏమిటన్నట్లుగా కన్నెగరేశాడు. మా అత్త ఏదో దుడ్లు దాచిపెట్టిందంట సామి, ఎత్తుకొద్దామని వస్తిని. ఎక్కడ దాచిపెట్టింది అంటూ ఉరిమాడు మంగపతి. గొడ్ల సావిట్లో పిడకల గోతంలో. మంగపతి నోట్లో తడారిపోయింది.
రేపు రాపో, కుదరదిప్పుడు అన్నాడు కంగారుగా. అంతే, ఆ మాటతో పాటుగా గొడ్లపాక మీద కూడా దాడి చేశారు అధికారులు, పోలీసులు. అందులో ఉన్న పిడకల గోతాలన్నింటినీ తిరగేశారు. ఒక గోతంలో బంగారక్క డబ్బు, మరో గోతంలో మంగపతి గారి వెండి బంగారు ఆభరణాలు, నోట్ల కట్టలు, ప్రామిసరీ నోట్లు బయటపడ్డాయి. ఆ తరువాత అందరికీ తెలిసిన విషయం ఏమిటంటే, తన ఇంటిని పోలీసులు సోదా చేస్తారని ముందే పసిగట్టిన మంగపతి లెక్కకు మించిన సొమ్మునంతా క్రితం రాత్రి తీసుకువెళ్ళి పిడకల గోతంలో దాచాడు. పోలీసులు సోదా పూర్తి చేసి ఉత్త చేతులతో తిరిగిపోబోతున్న సమయంలో గన్నేరు వెళ్ళింది. లేకపోతే వాళ్ళ పిడకల గోతాల జోలికి వెళ్ళే ఉండేవాళ్లే కాదు. ఒళ్ళు నయమైన తర్వాత బంగారక్క మంగపతి గారింటికి వెళ్ళింది. ఎందుకొస్తివి అంటూ తోక తొక్కిన తాచులా లేచింది మంగపతి గారి పెళ్ళాం. గొడ్లను చూసిపోదామని వస్తినమ్మా, రెండు వారాల కింద పడిపోతినా అవెట్లా అల్లల్లాడిపోయాయో ఏమో అని. బంగారక్క మాట పూర్తి కానే లేదు. కొంపంతా కొల్లబెడితివి చాలదు, మళ్ళా వస్తివా, గొడ్ల సావిట్లోనే సంపేసుంటే బాగుండేది నిన్ను అంటూ తాటకిలా పైన పడింది మంగపతి భార్య. తేనెలో పడ్డ ఈగ ఈ విధంగా బయటపడింది. ఈ ఉదంతం విని తన తల్లిని సంతోషపెట్టే పని ఒకటి చేయాలనుకున్నాడు ఓబులేసు. కోరిక తీరే కల్పతరులా తథాస్తు అంది ఆ ఊళ్ళోని బ్యాంకు. ఓ రోజు ఉదయం ఆమె కళ్ళు తెరవగానే వాకిట్లో కనిపించిందేమిటి? కామధేనువులా నించున్న ఒక పాడిగేదె. ఎవరిదిరా ఇది అంటూ చాటంత మొహంతో అడిగింది. నీదేనే అన్నాడు ఓబులేసు. బంగారక్క పేడ పిసికి పిడకలు తడుతున్నప్పుడు బంగారు పిడకలు తడతా ఉండవా బంగారక్క అంటుంటారు ఇప్పటికీ ఆ మాలపల్లిలో వాళ్ళు. ఆ బంగారు పిడకలైనా కాకపోయినా ఆ ఇంట్లో బంగారు పిడకల కంటే ఎక్కువ విలువ బంగారక్కకే. కథ ప్రపంచంలోని శ్రోతలు కలువకొలను సదానంద గారు రాసిన బంగారు పిడకలు కథ విన్నారు. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.